హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే హాఫ్ HP motor పనిచేయట్లేదు, హ్యాండ్ పంపుకి బిగించుంది. అది ఎయిర్ లాగుతుంది అనమాట. ఆ ఫాల్ట్ ఎక్కడ ఉప్పదీయాలో అక్కడ ఉప్పదీయాలి కదా. ఆ స్ప్రింగ్ వాషర్ మీద డౌటు. ఆ స్ప్రింగ్ వాషర్ దగ్గర ప్లాంజీ దగ్గర రెండు నట్లు ఉంటాయి కదా, అవి ఉప్పదీద్దాం. స్ప్రింగ్ వాషర్ చూడండి, అది చూద్దాం. ఫాల్ట్ దొరికిందండి. స్ప్రింగ్ వాషర్ ఇరిగిపోయింది లోపల. అయితే కొత్త స్ప్రింగ్ వాషరు తీసుకొచ్చాం. అది యాజ్గా వేసేద్దాం. ఆ స్ప్రింగ్ లోపలికి ఉండేటట్టు వేయాలన్నమాట, బోరు పంపు వైపుకి. తిరగేసి వేయకూడదు, జాగ్రత్త చేసుకోవాలి అక్కడ. మళ్ళీ ప్లాంజీ బోల్ట్లు రెండు కరెక్ట్గా ఫుల్ టైట్గా బిగించేసుకుందాం. ఏమాత్రం లూజ్ లేకుండా ఫుల్ టైట్గా బిగించాలి, అక్కడి నుంచి లేకపోతే ఎయిర్ అవుతుంది. తర్వాత ఎయిర్ తీయాలి కదా, బ్రాస్ నట్టు ఉంటుంది పైన మోటార్ పైన, ఆ బోల్ట్ కూడా తీద్దాం. ఎందుకంటే ఎయిర్ తీయపోతే వాటర్ రావు. ఎయిర్ బోల్ట్ కంపల్సరీ తీయాలి, చాలా జాగ్రత్తగా తీయాలి, చాలా పలుసుగా ఉంటుంది బ్రాస్ నట్టు. నీళ్ళు పోయమన్నాను డెలివరీ పైప్లో, అటు నుంచి నీళ్ళు పోస్తే ఇటు గాలి వచ్చేస్తుంది అనమాట, ఎయిరు. ఆ ఎయిర్ తీసిన తర్వాత మళ్ళీ నట్టు బిగించేసుకుందాం. మోటార్ ఏమన్నాను, ఆ బోల్ట్ పీల్చుకొని స్విచ్ చేయగానే వాటర్ వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వర్క్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.